ఇక అతిథులైన మన శశిశ్రీ మేడం గారు అండ్ నాకు ప్రియ మిత్రురాలు, నీలోఫర్లో సహచరులు, అత్యంత ప్రత్యేకమైన మహాల గారు. ఈమె ఇందాక చెప్తున్నప్పుడు, ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు నాకు కొంత గుర్తు లేదన్నారుగా, ఆ పార్ట్లో నేను ఉన్నాను. వీరికి 38 బ్లడ్లు పెట్టి 3 రోజులు నేను ఇంటికి వెళ్లకుండా చూసుకున్నాను. ఆమె ఈ మహాల. లీడర్, లీడర్ అంటే ఒక మనిషి, ఒక లీడర్ మహిళ అనేది ఈ రోజున ముందు ఎడ్యుకేషన్తో ప్రారంభమవుతుంది. ఒక స్త్రీ అనే పదం రావడానికి ముందర మనం చిన్నపిల్లలుగా ఎన్నో బాలారిష్టాలు, గర్భస్థ శిశువుల్ని చంపేసే PCPNDT యాక్ట్లు, తర్వాత చిన్న చిన్న, నేను ఎన్నో ప్రాంతాల్లో పనిచేసా, మహబూబ్ నగర్లో పనిచేసా, నిజామాబాద్లో పనిచేసా, 15 ఏళ్లకే పెళ్లిళ్ళు చేసేస్తుంటారు. సో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఇవన్నీ చూశాను. ఇదంతా ఒక జర్నీ. ఇందాక తన గురించి చెప్తున్నప్పుడు కూడా నాకు ఏడుపు రావడానికి ఒక కారణం ఉంది. నేను అసలు లాయర్ చదువుదాం అనుకున్నా నా చిన్నప్పుడు. అఫ్కోర్స్ ఇప్పుడు నేను LLB చేశాను, 2015లో చేశాను. దానికి కూడా రీజన్ చెప్తాను. మా అమ్మమ్మ గారికి ఎవరూ ఆపరేషన్ చేయను అన్నారట, బాగా పెద్ద ఫైబ్రాయిడ్స్ ఉన్నాయని. ఎవరు ముందుకు రాలేదు. ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోయారు ఆవిడ. చెయ్యలేక, బ్లడ్ కూడా దొరక్క, అందుకని మా మదర్ డిసైడ్ అయిపోయింది, నా కూతురుతో గైనిక్ చేపించి ఈ సమస్యలన్నిటికీ ఒక అడ్డుకట్ట వేయాలని నన్ను 20 గంటలు కాల్చుకు తిని చదివించేది. అలా నేను గవర్నమెంట్ సర్వీస్లో డెడికేటెడ్గా 28 ఏళ్ళ సర్వీస్ పనిచేశాను. సెలవు కూడా, CLs కూడా ఉండవు. మహాలా గారు అంత కోవిడ్లో చేస్తున్నప్పుడు నేను ప్రిన్సిపల్ ఇన్వెస్టిగేటర్, స్వయంగా 500 కేసులు నేనే ఆపరేట్ చేశాను. మహాలా అనే గొప్ప వ్యక్తి ఇచ్చిన సర్వీసెస్ ఆ పేషెంట్ గాంధీలో, నేను 5 ఏళ్లగా గాంధీలో ఉన్నాను. ఎక్కడ ప్రాబ్లం ఉన్నా గవర్నమెంట్ అక్కడికి పంపిస్తుంది. నేను ఈ టైంలో మీ అందరినీ అభిమానిస్తూ ధన్యవాదాలు CM Revanth Reddy గారికి ఎందుకు చెప్పుకుంటున్నానంటే, మిమ్మల్ని నర్సింగ్ ఆఫీసర్స్ అని మీకు ఇచ్చిన respect, standing ovation is needed for that. అంటే ఒక డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసి వెళ్ళిపోతారు, కానీ ఎవరిస్తారు? అక్కడ నర్సింగ్ వాళ్ళే పేషెంట్ కేర్ ఇస్తారు. సో మీరు దైవ దూతలు.
నైటింగేల్ యొక్క అనుయాయులు మీరందరూ. నేను నీలోఫర్లో 5 ఏళ్ళు ఆర్ఎంఓగా ఉన్నప్పుడు ప్రతి ఒక్క నర్సింగ్ కార్యక్రమం ముందుండి నేనే నా చేతుల మీదుగా నాకు తోచింది ఏదో మాట్లాడుతూ ఎంకరేజ్ వాళ్ళ నుంచి తీసుకుని వాళ్ళ ప్రేమని మనం మ్యాచ్ చేయలేం. మనకి ఇంట్లో అన్ని పనులు చేసుకోవాలి, బిడ్డలందరూ కలగాలి, మళ్ళీ భర్తకు పనులు చేయాలి, చదువుకోవాలి, పిల్లల్ని చదివించాలి. ఇట్లా దేశాన్ని ఎంతో మంది ముందుకు తీసుకెళ్లారు. ముఖ్యంగా స్త్రీలందరూ బ్యాక్ బోన్, వెన్నెముక. అంటే ఒక దేశం గర్వించదగిందిగా ముందుకు వెళ్ళాలంటే అక్కడ నిర్మలా సీతారామన్ గారు కావచ్చు, ఇక్కడ సీతక్క గారు కావచ్చు, ఎవరినైనా తీసుకోండి, వాళ్ళ వెనక ఖచ్చితంగా ఎంకరేజ్ చేసే మెన్ కూడా ఉన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం అందరి ప్రేమతో జరుపుకుంటున్నాము. నాకు ముఖ్యంగా కదిలించేసింది ఏంటంటే, డబ్బులు ఉన్న వాళ్ళకే పిల్లలు ఉండాలా, డబ్బులు లేని వాళ్ళకి పిల్లలు ఉండకూడదా? జీరో కాస్ట్ IVF అనేది నాకు వచ్చిన ఆలోచన. నేను ఈ విషయాన్ని గత 5 ఏళ్లగా ప్రభుత్వం దగ్గరికి ప్రతిరోజు చెప్పులు అరిగిపోయేలాగా తీసుకెళ్లి దాన్ని కన్విన్స్ చేసి అది వచ్చేలాగా ఎట్లా అయినా సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. 3 సెంటర్లు స్టార్ట్ అయినాయండి. ఒకటి గాంధీలో, 2 పేట్ల బుర్జు MGMHలో, 3 వరంగల్లో. At any time 1 month లోపల స్టార్ట్ అవుతాయి. బీద వాళ్ళకు కూడా తల్లి అయ్యే అవకాశం ఉంటుంది. మనం ఎవరు ఎవరి కోరికలైనా తీర్చలేకపోయేది కేవలం డబ్బే కాదు కదా, అందరికీ మీ తోటి వాడికి సహాయం చేయాలని ఉంటుంది కదా. అలాగే మనకి తోచిన దానిలో ఒక మైల్ స్టోన్గా అన్నీ చేయగలగాలి. 5 సార్లు కోవిడ్ వచ్చింది, నేను చచ్చిపోతానని అందరూ అనుకున్నారు. కానీ దేవుడు ఇట్లా ప్రేమ ఇచ్చిన మహాల లాంటి వాటి వల్ల నేను బతికేశాను. ఖచ్చితంగా ఖచ్చితంగా మీ అందరి కోసం నేను, నా కోసం మీరందరూ ఒకళ్ళకొకళ్ళం ప్రేమని పంచుకుంటూ నాకు అత్యంత గౌరవప్రద పంచిన పాటలు, డ్యాన్సులు ఎన్నో చేశారు మీరందరూ. నేను ఇంతటి ప్రత్యేకమైన రోజుని ఏ రోజు ముందు అనుభవించలేదు. చాలా చాలా చిన్నదాన్ని నేను. నేను ఇంకా హై పొజిషన్స్కి రాలేదు మేడం. కాకపోతే ఇప్పుడు ప్రొఫెసర్ 4 ఏళ్ళుగా గాంధీలో ఉన్నా, 28 ఏళ్ళుగా సేవ మాత్రమే చేస్తున్నా. నాకు ఇంకొకటి పెద్దగా తెలియదు, కానీ మీ అందరి ప్రేమను మటుకు గుర్తిస్తా. నా బెస్ట్ ఫ్రెండ్స్ ఎక్కువ నర్సింగ్లోనే ఉన్నారు. వాళ్ళందరి ప్రేమ వల్ల మేము ఇక్కడ దాకా వచ్చాము. అందుకని నాకు ఒక OCD ఉందని మా కొలీగ్స్, ఫ్రెండ్స్, స్టూడెంట్స్ ఏడిపిస్తుంటారు 28 ఏళ్ళుగా. 9ంటికి పంచి పెట్టే 28 ఏళ్ళ ఏకైక డాక్టర్ నేను. అందుకనే 5 to 2 ఇక్కడికి వచ్చేసాను ఈ హాల్కి, మిమ్మల్ని ట్రబుల్ చేశాను. కానీ ఏంటంటే పంక్చువాలిటీ అనేది, సిన్సియారిటీ అనేది, లాయల్టీ అనేది, మనం దేశానికి ఏమి ఇచ్చామనేది, ఒక మహిళగా మనం ఎంత ముందుకు తీసుకెళ్తున్నాం అనేది చాలా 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 అవసరం. మీ అందరికీ ఉన్న వెనక ఉన్న ఈ నాయకురాలికి మరొక్కసారి హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారం చేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇట్లాంటి మరిన్ని ఎన్నో ఎన్నో మంచి కార్యక్రమాలు ఈవిడ చేస్తారు, ఆ నమ్మకం నాకుంది. దానికి మీ అందరి చేయూత కూడా ఉంటుందని. Thank you so much for giving me such lovely time. Thank you.